శ్రీ గురుభ్యో నమః. ఒకనాడు పరమాచార్య స్వామి వారి దగ్గరకు ఓ వృద్ధ సువాసిని వచ్చి స్వామివారిని ఓ విచిత్రమైన కోరిక కోరింది. స్వామి, ఒకవేళ నా భర్తకు ఏదైనా జరగరానిది జరిగి ఆయువు తీరిపోతే అది నేను ఉండగానే జరిగేలా ఆశీర్వదించండి. నాకన్నా ముందు, నా కళ్ళ ముందు ఆయన వెళ్ళిపోయేటట్టు అనుగ్రహించండి అని ఆర్తితో వేడుకుంది. వెంటనే మహాస్వామి వారి చిరునవ్వుతో అలాగే అవుగాక అని దీవించి పంపించారు. కానీ అక్కడ ఉన్నవారందరూ ఈ మాటలను విని చాలా ఆశ్చర్యపోయారు. ఆమె అలా వెళ్ళిన వెంటనే స్వామివారితో, స్వామి, పెళ్లి కాకముందు చేసే నోములు వ్రతాలు మంచి భర్త రావాలని, పెళ్ళైన తర్వాత చేసే సమస్త పుణ్యకర్మలు భర్త ఆయురారోగ్యాలతో ఉండి ఆయన చేతుల్లో తను పుణ్యస్త్రీగా పోవాలని కదా. మరి ఈవిడ ఇంత విపరీతమైన కోరిక కోరడమేమిటి? మీరు కూడా అలాగే అని దీవించారు అని ఆశ్చర్యంగా అడిగారు. అందుకు స్వామివారి చిరునవ్వుతో, వారిది అన్యోన్య దాంపత్యం. భర్త మీద వల్లమాలిన ప్రేమ ఆవిడకు. ప్రారబ్ధమో లేక శాపమో వారికి పిల్లలు లేరు. వృద్ధాప్యం మరో బాల్యం అంటారు కదా. ఈ వృద్ధాప్యంలో ఆ భర్తకు ఈవిడే అన్ని. ఆయన్ని చంటిపిల్లవాడిలా చూస్తుంది. పైగా ఆయనకు జిహ్వ చాపల్యం కాస్త ఎక్కువ. మరి ఆవిడే ముందు కాలం చేస్తే ఆయన్ని ఎవరు చూసుకుంటారు? ఆయన అవసరాలను పట్టించుకునేదెవరు అని బెంగ ఆ తల్లికి. అందుకే ఆ కోర్రాని కోరిక కోరింది అని సెలవిచ్చారు. భర్త కోసం పద్నాలుగేళ్లు కారడవులను సైతం లెక్క చేయక ఆయన తోడిదే నా స్వర్గం అని సమస్త భోగాలను త్యజించి ఆయన్ని అనుసరించిన సుకుమారి అని రాకుమారి మన సీతమ్మ తల్లి. ఇప్పటికీ అటువంటి ఎందరో మహాతల్లులకు సీతమ్మ తల్లి ఆదర్శం. భర్తే తన దైవంగా భావించి శ్రీవారు అని పిలుస్తూ గృహస్థాశ్రమంలోనే తరించిన అనేక మహాతల్లులు నడయాడిన నేల ఇది. వారందరినీ సీతమ్మవారి అంశగా కాక మరెలా పరిగణించగలం? అందుకే స్వామివారికి అంతటి అపార కరుణ ఆ తల్లిపై. జయ జయ శంకర హర హర శంకర.